ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి అదేవిధంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి సిపిఐ పార్టీ ద్వారా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము మళ్ళీ గతంలో చెప్పినటువంటి మాట ప్రకారము ఈరోజు పట్టణాల్లో 2 సెంట్లు, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలు అయితే 3 సెంట్లు ఇంటి స్థలాలు ఇల్లు లేని నిరుపేద వాడికి ఇచ్చేదానికి నిన్న మంత్రి కార్యవర్గంలో మళ్ళీ తీర్మానం చేసింది. దీనికి మేము చాలా హర్ష వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు పేదవాడి కల నెరవేరుతూ ఉంది. పేదవాడిని ఇల్లు కట్టుకోవాలంటే గత ప్రభుత్వము దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 32 లక్షల ఇల్లు ఇచ్చామని చెప్పి గొప్పలు చెప్పింది. కానీ 3 లక్షల ఇల్లు కూడా పూర్తి నిర్మాణం చేపట్టిన పాపాన పోలేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి 1 సెంటు, సెంటు కాలు అవి దేనికి రావు. బాత్రూమ్ కట్టుకునే దానికి కానీ, బెడ్రూమ్ కట్టుకునే దానికి, వంట రూమ్ కానీ దేనికి కాదు ఆ స్థలం. కాబట్టి చాలామంది కట్టుకోలేకపోయినారు. 32 లక్షలు ఇచ్చినారని నామకావాస్తిగా చెప్తున్నారే కానీ ఎక్కడే కానీ పూర్తి అయిన నిర్మాణ పాపాన పోలే. అలా ప్రభుత్వము కూటమి ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వము అధికారంలో రాకముందు ఎన్నికల ముందు గౌరవ ముఖ్యమంత్రి ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా 2 సెంట్ల స్థలం ఇస్తాము, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల స్థలం ఇస్తామని చెప్పి ఈరోజు అన్నమాట ప్రకారము నిన్న మాట్లాడడం కూడా జరిగింది. దీనికి ప్రతి ఒక్క పేదవాడు కూడా చాలా హర్ష వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సిపిఐ పార్టీ ద్వారా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మళ్ళీ ఆయన కూడా ఈరోజు మేము అభినందనలు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే విశాఖ ఉక్కు దాదాపు 3 సంవత్సరాల నుంచి ఎనలేని పోరాటాలు, గాలనక వానకనక ఎండనక అన్ని రకాల కార్మిక సంఘాలు మళ్ళీ అక్కడ పనిచేస్తున్నటువంటి ప్రత్యక్షంగా 40,000 మంది, పరోక్షంగా 60,000 మంది, దాదాపు 1,00,000 మంది పైచిలకు పనిచేస్తున్న పరిశ్రమకు ప్రైవేటు కంపెనీకి, పోస్కో కంపెనీకి కట్టబెట్టడానికి మళ్ళీ ప్రయత్నం చేసింది. ఈ ఉద్యమం ఉధృతమైనందుకు మళ్ళీ గౌరవ ప్రధాని గారు, మరి దానికి సంబంధించినటువంటి మళ్ళీ మంత్రి గారు, కేంద్ర మంత్రి గారు కూడా ఈరోజు దిగి వచ్చి మళ్ళీ ఆ విశాఖ ఉక్కును తరలించుకోకుండా ప్రైవేటుకి అప్పగించుకోకుండా 11,404 కోట్ల రూపాయలు ఈరోజు నిధులు కూడా విడుదల చేశారు. ప్యాకేజీ కూడా ఇచ్చేదానికి ముందుకు వచ్చారు. జనానికి సంతోషమే, మేము కూడా హర్ష వ్యక్తం చేస్తున్నాం. కాకపోతే శాశ్వత పరిష్కారం కావాలంటే దానికి ప్రత్యేక గనులు ఏర్పాటు చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఈ విషయాన్ని కూడా ప్రధానమంత్రి గారు దృష్టిలో సారించి వాళ్ళ 1,00,000 కుటుంబాలకి ఆదుకునే దానికి ఈరోజు ముందుకు వచ్చిన దానికి మేము సిపిఐ పార్టీగా చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏ పార్టీ అయినా కూడా, ఏ ప్రభుత్వం అయినా కూడా ప్రజల మన్ననలు పొంది ప్రజలకు అనుకూలంగా ఉండే విధంగా పాలన సాగిస్తే సిపిఐ పార్టీగా హర్ష వ్యక్తం చేస్తూ మేము ముందుగా సంతోషించే వ్యక్తులు మేమే అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. మాకు ఏ పార్టీల పైన కానీ ఎవరిపైన మేము ఎంత ప్రజా సమస్యలు కోరేవాళ్ళము, ప్రజా శ్రేయస్సులు కోరేవాళ్ళము, ప్రజా సమస్యలపై మేము ఉద్యమాల బాట పట్టేవాళ్ళమే కానీ మేము ప్రభుత్వాలకైతే వ్యతిరేకం కాదని చెప్పేసి ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ముఖ్యమంత్రి మళ్ళీ కేంద్ర ప్రధానమంత్రి గారికి ఇద్దరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ దాని అనుబంధ సంఘాలైనటువంటి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో దాదాపు మళ్ళీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా వారు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయాలని చెప్పేసి పట్టణ స్థాయిలో అయితే 2 సెంట్లు, గ్రామ స్థాయిలో అయితే 3 సెంట్లు ప్రజలకు ఇచ్చి 5 లక్షల డబ్బులు వెచ్చించి ఇల్లు నిర్మించి ఇవ్వాలని చెప్పేసి పేద ప్రజలను పూర్తిగా ఆదుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి కేంద్ర ప్రభుత్వం రెండు కూడా కలిసి శ్రీకారం చుట్టాలని చెప్పేసి ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేక రకాల ఉద్యమాలు చేసినప్పటికీ మొన్నటి రోజున జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో మరి చంద్రబాబు నాయుడు కూడా 3 సెంట్లు అదేవిధంగా 2 సెంట్లు ఇస్తామని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది. దాన్ని మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి గత కొన్ని సంవత్సరాలుగా మరి చెప్పడం జరుగుతుంది. మరి మొన్నటి మొన్న దాన్ని పూర్తిగా ప్రైవేటీకరణ కానివ్వం. అదేవిధంగా 11,000 చిల్లర అయినటువంటి కొన్ని కోట్లని నిధులు విడుదల చేసి దాని అభివృద్ధికి మరి పాటుపడదామని చెప్పడాన్ని కూడా నిజంగా మరి కేంద్ర ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆ డబ్బులు ప్రకటించడం ఒకటే కాదు, అది ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కొన్ని వేల మంది మరి పోరాడి సాధించినట్టు ఉక్కు పరిశ్రమ, మళ్ళీ ఎంతోమంది యువత ప్రాణాలు అర్పించినట్టు ఉక్కు పరిశ్రమ, ఎంతోమంది ఎమ్మెల్యేలు ఎంపీలు రాజీనామా చేసినటువంటి సాధించుకున్న ఉక్కు పరిశ్రమ. అలాంటి పరిశ్రమని మనం ఇంకా అభివృద్ధి చేసుకుని దాన్ని నాలుగు రకాలుగా సొంతంగా దాని పని తాను చేసుకునే విధంగా నిధులు కేటాయించి దాన్ని అదేవిధంగా ఇంకో రకంగా ఇంకో దానికి అప్పగించుకోకుండా అదేవిధంగా దాంట్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ని అయితే ఉద్యోగస్తులను అయితే కార్మికులను అయితేనేమి అందరినీ కూడా ఇంక్లూడ్ చేసి మరింతగా అభివృద్ధి చేసే దిశగా మరింతగా నిధులు కేటాయించి మరి కేటాయించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. విశాఖ స్టీల్ ప్లాంట్కి అదేవిధంగా ఇండ్లు పట్టాలకు సంబంధించినటువంటి సెంట్లు కేటాయించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మరి సిపిఐ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తున్నాం. మేము ప్రజా వ్యతిరేక విధానాలని ఏ ప్రభుత్వం మరి అవలంబించిన వాటిని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంటాం కమ్యూనిస్టు పార్టీలుగా. దీన్ని గుర్తించి ప్రజలకు మేలు చేయడానికి, ప్రజలకి మంచి చేయడానికి ముందుకెళ్లాలని వాళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి సూచిస్తున్నాం.
మాట్లాడు, మాట్లాడు.